ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన రామేశ్వరం తమిళనాడులో ఉంది. హిందూ మహాసముద్రం బంగాళాఖాతం సంగమ స్థానంలో కనిపించే చిన్న ద్వీపం ఇది. ఇక్కడ కొలువైన ఆ పరమశివుడు రామనాథస్వామిగా భక్తులకు దర్శనమిస్తుంటాడు. నిత్యం భక్తులతో కిటకిటలాడే ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో సీతాదేవిని అపహరించుకుపోయిన రావణాసురుణ్ణి సంహరించేందుకు శ్రీరాముడు వానర సైన్యంతో కలిసి రామేశ్వరం చేరుకుంటాడు. అటుపైన వానరులకు రామసేతు నిర్మించమని ఆదేశిస్తాడు. ఆ రామసేతు మీదుగా లంకకు చేరుకుని రావణ సంహారం జరుపుతాడు. తదుపరి శ్రీరాముల వారు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు అందరూ కలిసి అయోధ్యకు వెళ్ళేటప్పుడు ఇక్కడే సేద తీరారని Puranokthi. అయితే మహాజ్ఞాని, బ్రాహ్మణుడు, శివభక్తుడు అయిన రావణుణ్ణి సంహరించినందుకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోకుండా ఉండటానికి పరిష్కారం చూపమని శ్రీరాముల వారు మహర్షులను కోరారట. అయితే శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించమని వారు సలహా ఇచ్చారు. అప్పుడు కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని హనుమంతుణ్ణి ఆదేశించారు మన రాముల వారు. అయితే బయలుదేరి వెళ్ళిన హనుమంతుడు ముహూర్త సమయం దగ్గర పడుతున్నా రాలేదట. దీంతో సీతాదేవి సముద్రపు ఒడ్డున ఉన్న ఇసుకతో శివలింగాన్ని తయారు చేసిందట. ఆ శివలింగానికి రాముల వారు పూజలు చేశారట. ఆ తరువాత శివలింగంతో వచ్చిన హనుమంతుడు ఈ విషయం తెలిసి అలగడంతో రాముడు రెండింటినీ ప్రతిష్ఠించాడట. అంతేకాదు, భక్తులు మొదట హనుమంతుడు తెచ్చిన శివలింగాన్ని దర్శించుకోవాలని కోరాడట. అందుకే ఇప్పటికీ అర్చకులు హనుమంతుడు తెచ్చిన శివలింగానికి పూజలు నైవేద్యాలు చేసిన తర్వాతే రామలింగానికి పూజలు చేస్తారు. ఇలా రెండు శివలింగాలు కలిగి అరుదైన ఆలయంగా ఈ గుడి గుర్తింపు పొందింది. అలా రాముడు ప్రతిష్ఠించిన రామనాథస్వామి జ్యోతిర్లింగంగా భక్తులకు పూజలు అందుకుంటున్నాడు.